కరుణ. కరుణ అనేది సహానుభూతి. ఇతరుల కష్టాలను తనవిగా భావిస్తూ ఇతరుల కష్టాలను తనవిగా భావిస్తూ వారికి సహాయం చేయాలనే ప్రేరణను కలగజేసేదే కరుణ. కరుణ అంటే ఇతరుల కష్టాలను తనవిగా భావిస్తూ వారికి సహాయం చేయాలనే ప్రేరణని కలగజేసేదే కరుణ అంటాం. కరుణ అనే పదానికి లాటిన్ భాషలో సహవేదన అనే అర్థం ఉంది. కరుణ అనే పదానికి లాటిన్ భాషలో సహవేదన అనే అర్థం ఉంది. కరుణామయ హృదయం కలిగిన వారు, కరుణామయ హృదయం కలిగిన వారు ఇతరుల కష్టాలను కేవలం సహానుభూతి చెందకుండా వారి కష్టాలను దూరం చేయాలనే బలమైన కోరిక కలిగి ఉంటారు. కరుణామయ హృదయం కలిగిన వారు ఇతరుల కష్టాలను కేవలం సహానుభూతి చెందకుండా వారి కష్టాలను దూరం చేయాలనే బలమైన కోరిక కలిగి ఉంటారు. సువర్ణయుగమని చెప్పే పూర్వకాలంలో, సువర్ణయుగం అని చెప్పే పూర్వకాలంలో కరుణతో కూడిన భావనలే నైతిక భావనలని పేర్కొనడం జరిగింది. సువర్ణయుగం అని చెప్పే పూర్వకాలంలో కరుణతో కూడిన భావనలనే నైతిక భావనలని చెప్పారు. నీకు ఇతరులు ఏదైతే చేయాలని కోరుకుంటున్నావో దాన్ని ఇతరులకు నీవు చేయాలని చెప్పడం జరిగింది. నీకు ఇతరులు ఏదైతే చేయాలని కోరుకుంటున్నావో దాన్ని ఇతరులకు నీవు చేయాలని చెప్పడం జరిగింది.